హాయ్ ఫ్రెండ్స్, కొంతమంది మిత్రులు మయసభ సుయోధనుడి ఏకపాత్రాభినయం చెయ్యి అని నన్ను అడిగారు. వాళ్ళ రిక్వెస్ట్ని ఆనర్ చేస్తూ చిన్నప్పుడు ఎప్పుడో చేసినది మళ్ళీ ఇప్పుడు మీ ముందు చెప్తున్నాను. బాగుంటే ఆస్వాదించండి, ఆనందించండి. మయసభ. ఔరా, ఈ రచనా చమత్కృతి ఏమియో గాని ప్రకృతి సౌందర్యంబున దక్కనించుచు కురు సార్వభౌముడనైన మా మానసమును సైతం ఆకర్షించుచున్నదే. వీరలెవరు? వీరు నా నుడు లాలించి ఉండరు కదా. ఏమి వీరల రూప లావణ్యాతిశయములు, అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరివై ఉండవచ్చును? ఓయి మీరలెవ్వరు? ఇచ్చట నుండుటకు గతంబేమి? ప్రతివచనం బియ్యరే. ఓయి మీరలెవ్వరు? ఇచ్చట నుండు గతంబేమి? ఏమది? నేనెంత భ్రమపడి తిని, నిమేషత్వమే లేదు ఈయవి సాలభంజికలు. ఏమి ఈ విచిత్ర కల్పన, మయుని లోకోత్తర కళా కౌశలం. అదేమి సభాభవనమన ఉద్యానవనమా? ఎంత రమణీయముగా ఉన్నది. వివిధ ఫల బరానత శాఖా శిఖా తరువర విరాజితంబు, రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిళ పుష్పమల్లీమ తల్లిక సంభాసురంబు, భాసుర పుష్పగుచ్చ శ్రవన్ మధుర మధురసాస్వాదనార్థ సంభ్రమత్భ్రమర కోమల చంకార నినాద మేదురంబు, మేదుర మధుకర గణ గణాగణ శంకానర్తన క్రీడాభిరామ వనమయూరవార విస్తృత కలాప కలాప రమణీయంబు, రమణీయ కోమల కలాప కలాపాలాప మంజుల దోహద ధుపధుమాంకుర సంకీర్ణంబు సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఓ, ఈ ఆరామ సౌకుమార్యంబు అత్యంత మనోహరంబ. దినదినానేక నూత్న రామావలోకన రంజిష్యమాన కౌరవ వంశవర్ధన మనః ప్రమోదావహంబగు ఈ నిష్కుటంబు తక్కురులకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశము. కావుననే మయసభ మయసభ అని సామాన్య జనుడు మొదలు రాజకంఠీరవుని పర్యంతము దీనిని ఏకగ్రీవముగా అభివర్ణించుట. ఇందలి ఫలకుసుమజాలంబులు మహానందమును కల్పించుచున్నవి. అదేమి కాసారమా ఇది? ఉండి లేనట్లును లేక ఉండినట్లును కనపట్టుచున్నదే. జలాశయమే కాకున్న ఈ బిససూత్రంబులు ఈ శతపత్రాధికంబులెట్లుండును? సంస్పర్శ మాత్ర నూత్న చైతన్య ప్రాసాదక శీతల విమల మధువారిపూర సంపూర్ణంబు, మందపవన చాలనోద్దూత కల్లోల తరంగమాలిక పరస్పర సంఘట్టన ధ్యాయమాన మృదులధ్వాన విస్తారాతి శ్రావ్యంబు.
కమల కోకనదాది నానా విధ జల కుసుమ రాగారుణిత దరీభాగంబు ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోద్యాన శంఖావహంబు గ్రీవాలంకృత బిససూత్ర పాళికా సందీపిత హంస హంసీగణ విభూషితం వర్ణనాతీతం చూడంజూడనీయది అపూర్వ రమణీయాకృతిని తలపించుచున్నది. ఇందలి మధువారిపురంబులించుక గ్రోలి ఈ పరిసరంబులను కింత విశ్రమించద. అదేమి విచిత్రముగా ఉన్నదే! ఇచ్చటి ప్రకృతియే నన్ను పరిహసించుచున్నదే! ఇది ఎంత మాయగానున్నది! ఎచ్చటిది హాసధ్వని! మాముగాంచి ఎవరును పరిహసించలేదు గదా! ఇటనెవ్వరూ కానరారే! మరి ఈ సవ్వడి ఎట నుండి వచ్చి? అతులితమాయ రచన ధురంధరుడగు ఆ మయుండు ఇందెందైనను ధ్వనించు యంత్రమును నిర్మించి ఉంచెనేమో కావచ్చు. ఆ కనపడునదేమి? వివిధమణి వికార గుడ్య భాగాంతర్గత ద్వారదేశమా తత్సువర్ణ శాఖాంతరోలిఖిత గారుత్మత వల్లీ సముల్లసితమా వల్లీ సముల్లసిత సల్లలిత పల్లర సందోహమా మధ్యే పల్లవ సంపుటాత్యంత భాసుర పుష్పఫల ప్రధానమా పుష్పఫల మకరంద సేవనార్థ సమాగత షట్పద కీరవారమా. ఇట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవుల అధీనమున ఉండుటయ్యా. కాల స్వభావం. నిన్న మొన్నటిదనక నిలువ నీడ లేకుండిన పాండవులు దిగ్విజయమునరించి రాజసూయ మహాద్వర నిర్వహణమున సార్వభౌమపదంబున అలంకరించుటయ్యా. అభిమానధనులకు భూరమణులెల్లా అరిగాపులై వస్తు వాహనాది నానా విధానోపాయములను అర్పించి గౌరవించుటయ్యా. ఏ లోకమునను పడి ఉన్న ఆ మాయ మయహతకుడు త్రిలోకాధిక భ్రాజమానంబగు ఈ సుందర సభాభవనమును నిర్మించి ఇచ్చుటయ్యా. పాండవులు అన్యజన దుర్నిరీక్షులై విజృంభించుటయ్యా. ఇది అంతయు కనులారా గాంచుచు సుక్షత్రియ వంశ సంజాతుడగు ఈ సుయోధన సార్వభౌముడు సహించి ఊరకుండుటయ్య. నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజునకు నా సామంతులెల్లరూ వస్తువాహనాది సదుపాయములను అర్పించి పరస్పర శరఃకోటీర సంఘర్షణంబు నొడిల్లిన వజ్ర మణుమయూఖంబులు భూపతికి నూతన శోభను ఆపాదించి రత్నగర్భనామమును సార్థక పరుప సాష్టాంగ దండ ప్రణామంబులు ఆచరించుట నాకు అవమానముగాదా? దుర్మదంబున ధర్మజుండు యుక్తాయుక్త విచార విదూరుండై సార్వభౌముని సమక్షమున జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయ.
యోచించిన కొలది మనంబున పట్టరాని క్రోధంబు వెల్లివిరిసి దుర్భరంబగుచున్నది. ఇంకా ఇందు నిలవజాల, ఇంకా ఒక క్షణమైనను ఇందు నిలవజాల. అబ్బా, మరలా పరిహాసధ్వని. ఎచ్చటిది పరిహాసము? మరలా పరిహాసం ఎచ్చటిది? అవరోధ జనుల పరిహాసం. పాంచాలి పంచభద్రుక కానిమ్ము, ఇప్పటికిది పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భ్రుకుటీ ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల.